ఆత్మ లేని వాడు నా వాడు. పరలోక రాజ్యం పోవాలంటే దేవుని ఆత్మచేత నింపబడాలి. నిర్లక్ష్యంగా ఉండకు. దప్పికతో అడుగు దేవుని సన్నిధిలో. ప్రభు మందిరానికి వచ్చి దప్పికతో అడుగు, దాహముతో అడుగు, తృష్ణతో అడుగు. దుప్పి నీటి వాగుల కొరకు దేవా నా ప్రాణము దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్టుగా దేవా నీ కొరకు నా ప్రాణము ఆశ కొనుచు. ఆశతో రా ప్రభు సన్నిధి, తృష్ణతో రా, దప్పికతో రా, దాహముతో రా, అడుగు దేవుని సన్నిధిలో. నిర్లక్ష్యముతో ఏ ఒక్కరు ఉండకూడదు. దిక్కులు చూడడానికి టైం కాదు ఇది అసలు. దేవుని కంట్రోల్లో ఉన్న స్థలం ఇది. ఆమేన్. కంప్లీట్గా ఆయన కంట్రోల్లో ఉన్నది ఈ స్థలం. ఆమేన్. కంప్లీట్గా ఆయన దేవుని యొక్క దూతలు ఇక్కడ సంచరించడం నేను చూస్తున్నా. Praise the Lord, praise the Lord. Holy, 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 holy. మనతో పాటు కలిసి దేవుని యొక్క దూతలు పరిశుద్ధుడు అతి పరిశుద్ధుడు అని గాన ప్రతిగానములు చేయుచు
ఉందురు.
అతి
పరిశుద్ధుడు అని
గాన ప్రతిగానములు
చేయుచు.
ఆమేన్. స్తోత్రం. Praise the Lord. దేవుని దూతలు మనతో పాటు కలిసి, అట్లా కాదు, వారితో పాటు కలిసి మనం స్తుతిస్తున్నాం. ఆమేన్. వారు మనతో పాటు కలిసి దేవుని స్తుతిస్తున్నారు. Praise the Lord. వారు ఎప్పుడు మానక స్తోత్రాలు చెప్తూనే ఉంటారంట. పరిశుద్ధుడు అతి పరిశుద్ధుడు అని గాన ప్రతిగానములు చేయుచు. Praise the Lord, praise the Lord, praise the Lord. స్తోత్రం, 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 స్తోత్రం చెప్పు. స్తోత్రం, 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 స్తోత్రం. ఆ కట్టబడిన కట్లు, ఆ కోట గోడలు, యెరికో గోడలు కూలగొట్టబడడం చూస్తున్నా. కూలిపోతున్నాయి. ప్రాకారములు దాటుతున్నాయి, ప్రాకారములు దాటుతున్నాయి, ప్రాకారములు దాటుతున్నాయి. ప్రాకారం, యెరికో గోడలు కూల్చబడుతున్నాయి. Holy, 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 Holy Spirit, Spirit, pour your Spirit, Lord Jesus. యెరికో కోట గోడలు నీ ముందు నిలబడకుండా కూలిపోతున్నాయి, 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 కూలిపోతున్నాయి.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఆమేన్.
స్తోత్రం.
హల్లెలూయా. Praise the Lord. కొంతమంది వస్తూ వస్తూ బస్ స్టాండ్లో గుట్కా ప్యాకెట్ నోట్లో వేసుకొని వచ్చారు, పాన్ పరాగ్ నోట్లో వేసుకొని వచ్చారు. అందుకే వాళ్ళు స్తోత్రాలు చెప్పండి, స్తోత్రం, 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 స్తోత్రం. నోరు తిరగదు వారికి, నాలుక తిరగదు, నోరు లేవదు వాళ్ళకి. ఎందుకంటే గుట్కా ఉన్నది లోపల. అందుకే స్తోత్రాలు నోరు తెరవదు. దయ్యముని నోరు కట్టాడు, అది ఇప్పబడాలంటే స్తోత్రాలు చెప్పు గట్టిగా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. యెరికో కోట గోడలు కూలిపోతున్నాయి. శాఖల స్తోత్ర బల రికడబ. చెప్పండి, స్తోత్రం, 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 స్తోత్రం. Praise the Lord. Praise and worship unto the Lord. Praise the Lord. Holy Spirit. Rakaba lakadaba. Rakaba tularaba. Shakala rakadaba. Rabakatula kadaba. Rebaka shakalaba. Rabakotula raba. Lorakaba shakaraba. Ribakatelekedaba. Fire, Lord. Fire, Lord. Fire, Lord. Fire, Lord. Fire, Lord. Jesus. Thank you. స్తోత్రం చెప్పు, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం.
ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. చెప్పండి హల్లెలూయా. ఏమన్నా నా దేవుని సహాయం వలన నేను సైన్యములను, ప్రైజ్ the lord, నా దేవుని సహాయం వలన నేను ప్రాకారములను దాటుతా. ఏ దాటుతావంట? చెప్పు, చెప్పు, పక్క పడితే చెప్పు, షేక్ నుంచి నేను ప్రాకారములను దాటబోతున్నా. చెప్పు, చెప్పు, గట్టిగా చెప్పు, నేను ప్రాకారములు దాటబోతున్నా, నేను ప్రాకారములు దాటబోతున్నా, నేను ప్రాకారములు దాటబోతున్నా, నేను ప్రాకారములు దాటబోతున్నా. నీవు ప్రాకారములు దాటబోతున్నావు. స్తోత్రం. ఏ కోట గోడలు నీ ఎదుట నిలబడకుండా దేవుడు తొలగించబోతున్నాడు. నేను నీకు ముందుగా పోవచ్చు, మెట్టగా ఉన్న స్థలములన్నిటిని సరాలము చేస్తా. గట్టిగా చప్పట్లు కొడుతూ శకల రకలబ సరాలము చేస్తా. Amen, amen, amen. Praise the Lord. దేవుడు దహించు అగ్ని అయిన నీ దేవుడు నీకు ముందుగా పోతున్నాడు. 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 ఓటమి అనేది లేదు, అపజయం అనేది లేదు. ఎల్లప్పుడూ జయమే, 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 జయం, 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 జయం. హోసన్నా, హల్లెలూయా, జయం, జయం. హో రహల్ దేశ కథలబ. ఆమేన్. చెప్పు గట్టిగా హల్లెలూయా. గట్టిగా చెప్పు హల్లెలూయా. ఏం దాటుతామంటే చెప్పండి? ప్రాకారములు. యెరికో కోటగోడలు ఏం చేయబడ్డాయి? కూలిపోతే అది దాటుకొని వెళ్ళిపోయినారు ఇశ్రాయేలు. ఆమేన్. స్తుతి నీ స్థితిగతులను మార్చబోతున్నాయి. ఈరోజు ఇప్పటి నుంచే నువ్వు ఇంట్లో అడుగు పెట్టేటప్పుడు, ఆ గడపలో అడుగు పెట్టేటప్పుడు స్తుతులతో అడుగు పెట్టుదువు గాక. సైన్యములకు అధిపతి అగు యెహోవా స్తుతి నందును గాక, ఘనత నందును గాక, మహిమపరచబడును గాక. సాగిల పడబోతున్నాయి దురాత్మలు, చేతబడి కార్యములు, మాంత్రిక కార్యములు సాగిల పడబోతున్నాయి, సాగిల పడబోతున్నాయి. ఆమేన్, ఆమేన్. రాకా.
స్తుతులతో వెళ్ళాలా, స్తోత్రాలతో వెళ్ళాలా, స్తోత్రాలు చెప్తానే ఉండాలా, మహిమ పరుస్తూనే ఉండాలా. నువ్వు ఇంట్లో తిరుగుతూ ఉంటూ, ఇంట్లో తిరుగుతూ ఉంటూ, పడుకుంటున్నప్పుడు, లేస్తున్నప్పుడు మహిమపరుస్తూనే ఉండాలా, మహిమపరుస్తూనే ఉండాలా. Pour your spirit Lord, pour your spirit Lord, pour your spirit Lord. నీ నాలుకలను దేవుడు తాకుతున్నాడు. అగ్ని జ్వాలలు, అగ్ని నాలుకలు, అగ్ని నాలుకలు. Receive, receive, receive. రాబాకాతోలా కాబా తిగి షాబా. Receive brother, receive, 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 receive. Touch, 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 touch. అడుగు, అడుగు, భాషల వరం అడుగు. బాలా కడబా శకెలే కడబా బరకాల కాతేకే శకాతోల రకడబా మరకబా తిగిర బరకడబా శబకాతోల రబా మలకొల. అడుగు, అడుగు. భాషల వరంతో నింపబడుతున్నావు, నింపబడుతున్నావు, నింపబడుతున్నావు. Receive the power of God. Receive, receive, receive. మాట్లాడు, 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 మాట్లాడు. భాషల వరం, భాషల వరంతో. Spirit of tongues, spirit of tongues, spirit of tongues. Release of power, release of power. Amen, amen. స్తోకొలర కడదలకి శకిడే మరలేకడే బా శకలరబా బోలో కడబా స్థికిరిబా బలలేకడబా అరోకాలకే శకిరి బలలేక రబా స్తుకుల రబా రకడలకి మరకడదలకి శకిల కడబా స్తుకుల రబా మరకడదలకి శకిరి బలఖాతలకి శకిరిబా రికడబా శకిలి కడబా లేహో సహర కడబా సకల కడబా శకిల కడబా స్తుకుల రబల రికడబా స్తుకుల రబా స్తుకుల రబా.